బుద్ధి చెప్పే రీతిన సందర్భం ఎప్పుడు వచ్చినా, సమయం ఎప్పుడు వచ్చినా, ఎన్నికలు ఎప్పుడు వచ్చినా మానసికంగా సంసిద్ధులైనరు. ఇవాళ తెలంగాణ ప్రభుత్వం అట్టర్ ఫ్లాప్ అయింది. తెలంగాణ గవర్నమెంట్ ఇవాళ కాంగ్రెస్ నేతృత్వంలోని ప్రభుత్వం వీళ్ళు అక్రమంగా అడ్డగోలుగా సంపాదించుకోవడంలో బిజీ ఉన్నారు తప్ప తెలంగాణ ప్రజలకు పెన్షన్లు ఇవ్వడంలో, రైతులకు రైతు బీమా, రైతు భరోసా ఇవ్వడంలో, రైతు రుణమాఫీ పూర్తి స్థాయిలో చేయడంలో, వాళ్ళు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడంలో పూర్తి స్థాయిలో విఫలమైంది. వాళ్ళు ఆశగా ఎదురు చూస్తుంది తెలంగాణ ప్రజలు. సంవత్సరంన్నర పాటు ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, ఇయ్యలే. పద్దెనిమిది ఏళ్ళు నిండితే స్కూటీ ఇస్తామన్నారు, ఇయ్యలే. విద్యా భరోసా కార్డు ఐదు లక్షలు ఇస్తామన్నారు, విద్యార్థులకు ఇవ్వలే. నిరుద్యోగులకు నెలకు నాలుగు వేలు ఇస్తామన్నారు, ఇవ్వలే. రెండు లక్షలు రుణమాఫీ చేస్తామన్నారు, చేయలే. రైతు భరోసా కింద రైతుకు పదిహేను వేలు ఇస్తామన్నారు, ఇవ్వలే. అదేవిధంగా సిలిండర్లు ఫ్రీ అన్నారు, ఇవ్వలే. రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ అన్నారు, ఇవ్వలే. అంతేకాకుండా ఇంకా అనేక రకాలైనటువంటి తులం బంగారం లాంటి కార్యక్రమం కానీ ఏమి కూడా చేయకుండా ఇవాళ తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఒక్కటి కూడా నెరవేర్చుకోకుండా ఇవాళ ఎక్కే విమానం దిగే విమానం అనే తీరుగా ముఖ్యమంత్రి ఇప్పటికే ముప్పై నలభై సార్లు ఢిల్లీకి పోయొచ్చింది తప్ప తెలంగాణ కొరగబెట్టింది శూన్యం. కాబట్టి ఇవాళ తెలంగాణ ప్రజలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని, నిజాయితీని అర్థం చేసుకున్నారు. మరో పోరాటానికి వాళ్ళు సిద్ధమవుతా ఉన్నటువంటి ఈ తరుణంలో బీఆర్ఎస్ పార్టీగా ప్రధాన ప్రతిపక్షంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చే విధంగా, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు నియోజకవర్గంలో ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే విధంగా రాబోయే మూడు మూడున్నర సంవత్సరాల కాలంలో మా కార్యాచరణ డెఫినెట్ గా బ్రహ్మాండంగా ఉండబోతా ఉంది. ముఖ్యంగా చెన్నూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఇవాళ గెలిచిన ఎమ్మెల్యే గారు ఆనాడు నలభై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఒక్క ఉద్యోగం ఇవ్వలే. పెద్ద పరిశ్రమ పెడతామన్నారు, ఒక్క పరిశ్రమ పెట్టలే. అగ్రికల్చర్ యూనివర్సిటీ పెడతామన్నారు, పెట్టలే. మైనింగ్ యూనివర్సిటీ పెడతామన్నారు, పెట్టలే. మందమర్రి రామకృష్ణాపూర్ మధ్యలో వంద పడకల ఆసుపత్రి అన్నారు, రాలే. అదేవిధంగా ప్రతి మండల కేంద్రం మున్సిపాలిటీలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెడతామన్నారు, పెట్టలే. పిఎస్యూలు ఏర్పాటు చేస్తామన్నారు, చెయ్యలే. అదే కాకుండా సింగరేణి కార్మికులకు పదిహేను లక్షల రూపాయలు ఇల్లు కట్టుకుంటే రుణం ఇప్పిస్తామన్నారు, ఇప్పియలే. ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపు ఇప్పిస్తామన్నారు, ఇప్పియలే. ఏమీ చేయలే. ఈ సంవత్సరంన్నర కాలం ఏమి చేయలే. గతంలో మా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇచ్చిన నిధులు టీయూఎఫ్ఐడిసి కానీ, అదేవిధంగా డిఎంఎఫ్టి కానీ, ఎస్డిఎఫ్ నిధులు కానీ, ఆ నిధుల్ని మేము తెచ్చిన శాంక్షన్స్ అన్నింటినీ క్యాన్సిల్ చేసి వాటికే పేర్లు మార్చి ఇవాళ వాళ్ళు తెచ్చినట్టుగా కొబ్బరికాయలు కొడతా ఉన్నారు పనులు తప్ప. లక్ష ఎకరాలకు చెన్నూరు నియోజకవర్గానికి పదహారు వందల యాభై కోట్లతోని ముఖ్యమంత్రి గారితో శంకుస్థాపన చేయించిన, టెండర్ చేయించిన ఆ ప్రాజెక్టును పట్టించుకున్న లేదు. చెన్నూరు రెవెన్యూ డివిజన్ రద్దు చేయించిండు. అస్నాద్ పారిపల్లి రెండు కొత్త మండలాలు చేపిస్తే దాన్ని రద్దు చేయించిండు. చెన్నూరుకు బస్ డిపో తెచ్చిన దాన్ని రద్దు చేయించిండు. అదేవిధంగా యాభై పడకల ఆసుపత్రి నేనున్నప్పుడు తెచ్చింది చెన్నూరుకు వంద పడకల ఆసుపత్రి నేను తీసుకొచ్చి పనులు స్టార్ట్ చేసినా అది నత్తనడక నడుస్తున్నాయి. అదేవిధంగా Integrated vegetable and non vegetable మార్కెట్లు మందమర్రిలో, చెన్నూరులో, రామకృష్ణాపూర్లో వాటిని పక్కకు పెట్టిరు. మేము ఏర్పాటు చేసిన ఇక్కడి పార్కు రామకృష్ణాపూర్ కానీ మందమర్రి, చెన్నూరు పార్కులను పట్టించుకుంటలేరు. పట్టించుకోకపోగా ఇంకా ఎంత దిగజారుడుతనం అంటే చెన్నూరులో పార్కుకు ఆనాడు కేసీఆర్ పార్క్ అని పెడితే కేసీఆర్ పేరు కనబడకుండా గుడ్డ కట్టేసింది. మొన్న మా సభ సందర్భంగా మా శ్రేణులు చెన్నూరులో వాల్ రైటింగ్ చేస్తూ ఉంటే కేసీఆర్ పేరు కనబడితే వాల్ రైటింగ్ మలిపేసింది. అంటే ఇవాళ చెన్నూరు నియోజకవర్గంలో పదేళ్లలో కేసీఆర్ నాయకత్వంలో జరిగిన అభివృద్ధి, చెన్నూరు నియోజకవర్గ ప్రజలకు కేసీఆర్ చేసిన సంక్షేమాన్ని ప్రజల గుండెల్లో నుంచి మీరు ఎట్లా చెరిపేస్తారు? ఇవాళ గోడల మీద చెరిపేస్తున్నారు, పేరు కనబడకుండా గుడ్డలు కప్పేస్తున్నారు. కానీ నియోజకవర్గంలో ప్రజలకు జరిగిన మేలుకు సంబంధించి మీరు దాన్ని ఎట్లా చెరిపేస్తారు? మేము ఇచ్చిన సీఎం రిలీఫ్ ఫండ్లు కానీ, మేము ఇచ్చిన కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ, అదేవిధంగా మేము చేసిన మంచి కార్య క్వారీలు పెరిగినాయా తగ్గినాయా? ఇసుక లారీలు పెరిగినాయా తగ్గినాయా? ఇవాళ ఆలోచించమని కోరుతా ఉన్నా. ఎవరు చేస్తా ఉన్నారు ఇసుక దందా? ఇవాళ మేము మాట్లాడుడు కాదు కదా, ఈ నియోజకవర్గం ఏం జరుగుతుంది? ఒక భీమారం మండలానికి సంబంధించిన విలేకరి సోదరుడు ఇసుక లారీ గుద్దుకొని చనిపోయాడు. మొన్న పార్పల్లి గ్రామానికి సంబంధించిన పిల్లగాడు ఇసుక లారీ ఇసుక లారీ యాక్సిడెంట్లో చనిపోయాడు. గుంతలో పడి ఎర్రాయిపేట కాడ కొంతమంది చనిపోయారు. అంటే అక్రమంగా ఇసుక దందా విపరీతంగా చెన్నూరు నియోజకవర్గంలో నడుస్తుంది అని చెప్పడానికి ఇంతకన్నా సాక్ష్యాలు అవసరమా? నేను చెప్పడం కాదు, జైపూర్ మండల కాంగ్రెస్ నాయకులు చెప్పిండు, చెన్నూరు ఎమ్మెల్యే పిఏనే ఇసుక దందా చేస్తున్నాడు అని. నేను చెప్తలే, వాళ్ళ కాంగ్రెస్ పార్టీ జైపూర్ మండల నాయకులు చెప్పిండు. మీ నేను మీ మీడియా గ్రూప్లో ఆడియో కూడా వచ్చింది, నేను చూసిన. ఇవాళ విచ్చల విడిగా ఇసుక దందా చేస్తూ, విచ్చల విడిగా ఇవాళ అక్రమంగా సంపాదిస్తూ ఇష్టారీతిన నియోజకవర్గాన్ని ఇవాళ వాళ్ళ సొంత రాజ్యంలాగా, సామంత రాజ్యంలాగా చేసుకుని నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో లేకుండా, నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన హామీలు అటు ప్రభుత్వంగా కానీ ఇటు ఎమ్మెల్యేగా కానీ నిలబెట్టుకోకుండా వాళ్ళు చేస్తున్నటువంటి పనిని గమనించమని కోరుతా ఉన్నాను నియోజకవర్గ ప్రజలు. డెఫినెట్గా రాబోయే మూడు మూడున్నర సంవత్సరాల కాలంలో ఇప్పుడు రేపటి మా పార్టీ సభ తర్వాత పార్టీ భవిష్యత్ కార్యాచరణ ఉన్నది. రాబోయే రోజుల్లో మేము మా మెంబర్షిప్ ఉంటుంది బీఆర్ఎస్ పార్టీ, దాని తర్వాత శిక్షణ కార్య సభ్యత్వ నమోదు తర్వాత కమిటీల నియామకం ఉంటుంది గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా. దాని తర్వాత శిక్షణా తరగతులు ఉంటాయి. దాని తర్వాత ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రధాన ప్రతిపక్షంగా ఇక్కడ ఎమ్మెల్యే ఇచ్చిన హామీల మీద, కాంగ్రెస్ ప్రభుత్వ హామీల మీద నియోజకవర్గంలో క్షేత్రస్థాయిలో ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతాం. నేను ఇన్ని రోజులు కూడా నియోజకవర్గానికి ఎక్కువ తక్కువ రాలే, ఆందోళన కార్యక్రమాలు చేయలేదు. ఎందుకు చేయలే అంటే, అరే మొన్ననే గెలిచింది కదా ఎమ్మెల్యే, ఓ సంవత్సరం అన్న టైం ఇయ్యరా, ఓ సంవత్సరం అన్న టైం ఇయ్యరా, బాల్క సుమన్ నాలుగున్నర ఐదేళ్ళు చేస్తుంది కదా, ఆయనకు సంవత్సరం అన్న టైం ఇయ్యవా చూడవని ప్రజలు ఎక్కడ అంటారు, మీ జర్నలిస్టులు ఎక్కడ అంటారు అని నేను సంవత్సరంన్నర ఐదు వందల రోజులు ఓపిక పట్టినాం. ఈ ఐదు వందల రోజులు చూసిన తర్వాత కూడా మాకు అర్థమైపోయింది, అన్నం ఉడికిందా లేదంటే గంజులకెళ్ళి రెండు మెతుకులు తీసుకుని అంటే చాలు, వాళ్ళ పద వాళ్ళ ఆలోచన ప్రజల మీద ఉందా పదవి మీద ఉందో అర్థమవుతుంది.
ఇవాళ మొత్తం మంత్రి పదవి కోసం పైరవి తప్ప నియోజకవర్గ ప్రజల్ని వాళ్ళు పట్టించుకోవడం లేదు. కాబట్టి రాబోయే రోజుల్లో చాలా ఆందోళన కార్యక్రమాలు చేపడతాం. ఇదే మందమర్రిలో ఐదు వందల అరవై డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టినాం, ఇవ్వడానికి ఏమి ఇబ్బంది ఉంది నాకు అర్థం కాదు. రామకృష్ణాపూర్లో రెండు వందల తొంభై ఆరు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టినాం, రెడీ ఉన్నాయి, ఇవ్వడానికి ఏమి ఇబ్బంది ఉంది? మీరు ఇస్తామన్నారు ఇందిరమ్మ ఇల్లు ఐదు ఐదు లక్షలు ఇస్తామన్నారు, ఎందుకు ఇస్తలేరు? తులం బంగారం ఇస్తామన్నారు ఆడబిడ్డ పెళ్లిళ్ళు. ఈ సంవత్సరంన్నరలో ఎన్ని పెళ్లిళ్ళు అయినాయి? లక్ష రూపాయలు తులం బంగారం ఎంతమందికి ఇచ్చారు? పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఆడబిడ్డకు చెన్నూరు నియోజకవర్గంలో కంపల్సరీ స్కూటీ ఇవ్వాలి ప్రభుత్వం. ఇవ్వకపోతే వివేక్ గారు సొంత పైసలతో ఇవ్వాలి. పైసలు ఉన్నాయి కదా ఆయన దగ్గర. లక్ష రూపాయలు తులం బంగారం ప్రభుత్వం ఇవ్వాలి, ఇవ్వకపోతే ఈయన సొంత పైసలతో ఇవ్వాలి. ఇండస్ట్రీని పెట్టాలి. సింగరేణి కార్మికులకు ఇల్లు కట్టుకుంటే పదిహేను లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం ప్రభుత్వం ఇవ్వకపోతే ఈయన సొంత పైసలతో ఇవ్వాలి. వీరు ఎలక్షన్ అఫిడవిట్లో ఆరు వందల కోట్ల ఆస్తులు ఉన్నట్టు చూపించిండ్రు. ఓ రెండు వందల కోట్లు సొంత పైసలు నియోజకవర్గానికి ఖర్చు పెడితే తప్పేంది? గెలిపించారుగా ప్రజలు మిమ్మల్ని. మరి సంవత్సరం నరగా ఏ మంత్రుతో లేవు నియోజకవర్గ ప్రజలకు బాధపడుతూ ఉన్నారు, ఆశగా మీ దిక్కు చూస్తూ ఉన్నారు. మీరు ఏదో చేస్తారనుకుంటే ఏం చేస్తలేరు. కాబట్టి డెఫినెట్గా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా పార్టీ పరంగా.